నమస్తే, welcome to metro Udayam news. Telangana రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధిలో పంచాయతీరాజ్ శాఖ ఇంజనీర్ల యొక్క కృషి ఎంతో కీలకమని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. శనివారం అబ్దుల్లాపూర్ మెట్టు మండలం ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోని తారా కన్వెన్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ సమావేశానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇంజనీర్లు మేషగుండం విశ్వేశ్వరయ్య సేవా స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని సమర్థవంతంగా నిధులు నిర్వహించాలని మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో ఈసీవీ వెంకటరత్నం, చీఫ్ ఇంజనీర్లు J Shivakumar, N Ashok, New Delhi president Shivananda Hugar, secretary general Manohar Raj Bhonshe, association president G Indrasena Reddy, general secretary M Chandrasekhar, association ఇంజనీర్లు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి డిప్లొమా అసోసియేషన్ మెంబర్స్ అంతా ఈరోజు ఈఎన్సి కనకరత్నం గారి ఆధ్వర్యంలో మరి మా ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు అసోసియేషన్ అధ్యక్షులుగా, కార్యదర్శులుగా నన్ను, ఇటు మన స్థానిక ఎమ్మెల్యే పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారిని, అదేవిధంగా రామరెడ్డి గారు, మరి ఇక్కడ అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరికీ మేము బెస్ట్ విషయం తెలియజేస్తూ ఉన్నాం. విశ్వేశ్వరయ్య గారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఈ దేశము నిర్మాణం అయింది అంటే, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే సివిల్ ఇంజనీర్ల యొక్క పాత్ర అమోఘము. కాబట్టి ఆ పాత్రను ఎవరు కూడా తీసివేయలేనటువంటిది. కష్టము ఉంటుంది, అందులో సంతోషం ఉంటుంది, చరిత్ర కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సివిల్ ఇంజనీర్స్ అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ క్వాలిటీ వర్క్స్ చేయిస్తే వందలేళ్ళు ప్రజలకు ఉపయోగపడతాయి. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఈ రాష్ట్రం తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా అద్భుతంగా క్వాలిటీగా వర్క్స్ నడిచే విధంగా ఉండాలని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరాల తరబడి దాదాపు 20-30 సంవత్సరాలుగా రానటువంటి అనేక పెండింగ్ సమస్యలను కూడా మరి క్లియర్ చేస్తూ ఉన్నారు. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉద్యోగులకు కూడా వాళ్ళ కష్టాలు అర్థం చేసుకొని గతంలో ఎప్పుడో 20 తారీఖు అట్లా జీతాలు వచ్చేది, కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి 5 వరకే జీతాలు ఇవ్వడం కానీ, అదే కాకుండా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా మన పంచాయతీరాజ్ శాఖలో కూడా చేయడం జరిగింది. ఇంకా కొత్త రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా తొందరలోనే ఇవ్వబోతున్నాం. ఎందుకంటే చాలా చోట్ల ఖాళీలు ఉండడంతో సంపూర్ణంగా ఒక్కో అధికారి 4-5 మండలాలను మరి పర్సువేషన్ చేయాలంటే కష్టమవుతుంది కాబట్టి అవన్నీ కూడా తొందరగా ఆర్డర్స్ ఇచ్చేసి మరి ఖాళీలన్నీ భర్తీ చేసుకొని రాబోయే కాలంలో ప్రతి గ్రామానికి ఖచ్చితంగా మరి రోడ్డు కనెక్టివిటీ ఉండాలనేది సీఎం గారి యొక్క, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయము. దానికి అనుగుణంగా మా పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా మా ఇంజనీర్లందరూ కూడా కీలక పాత్ర పోషించాలని మేము కోరడం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు.
ఆరోగ్యం బాగుండాలి, ఏం చేయాలన్నా కనీసం మనం వృత్తి చేసి 4 రూపాయలు ఉద్యోగం ద్వారా వచ్చిన 4 రూపాయలు తిందామన్నా కొన్ని జబ్బులు అంటే మంచి ఆహారం అంటే మనకు నచ్చిన ఆహారాన్ని కూడా తిననివ్వడం లేదు, జబ్బులు, రోగాలు. కాబట్టి శరీరాన్ని, మనస్సును, మానసిక ఆరోగ్యాన్ని, మరి ఆలోచించే శక్తిని ఇవన్నీ కాపాడుకుంటేనే ఇంజనీర్స్ కానీ ఎవరైనా కానీ ఒక కొత్తదనం అనేది బయటకు వస్తుంది. మీరందరూ ఒక ఏరియా పోయినప్పుడు దాన్ని చూసినప్పుడు ఇక్కడ ఆనకట్ట కట్టాలన్నా, ఇక్కడ బ్రిడ్జి కట్టాలన్నా, ఇక్కడ ఇల్లు ఇంత చిన్న స్థలంలో ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏ రకంగా అయితే ఉంటుంది, మనం తీసుకునేటువంటి మరి ఐటమ్స్ ఎన్ని సంవత్సరాల వరకు దీని స్టాండర్డ్ ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉంటారు. కాబట్టి సివిల్ ఇంజనీర్స్ లేకుండా ఈ దేశము ఈ స్థాయిలోకి వచ్చేది కాదు. కాబట్టి అది అందరూ మనం గర్వంగా ఈ వృత్తిలో ఉన్నందుకు గర్వపడాలి, గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చాలా విషయాలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తొందరలోనే మరి పంచాయతీరాజ్ శాఖ నుంచి మేము బోర్డు మీటింగ్ కానీ, అదేవిధంగా మా శాఖలో ఉన్నటువంటి మిగతా సభ్యులతోటి మరి అధికారులతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. యాక్చువల్గా 3-4 డేస్ బ్యాక్ మేము చేయాల్సింది ఉండే, ఈ వరదలో తర్వాత కొంత హాలిడేస్ ఇవి రావడంతో వాయిదా పడ్డది. మండే కానీ ట్యూస్డే కానీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. మన తరఫున ఈఎన్సీ గారు మరి ప్రపోజల్స్ అన్నీ, ఇందాక మీరు మాట్లాడినటువంటి ప్రపోజల్స్ అన్నీ ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మిమ్మల్ని అందరినీ సంతృప్తి పరచడం కోసం, మీ కష్టాలు తీర్చడం కోసం తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, చూసి మీ దాంట్లో 30 సంవత్సరాల నుంచి అన్నారు. ఉపాధ్యాయులలో కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి జరగలేదు. ఎక్కడదక్కడే ఉండడంతో మన సీఎం గారు మరి ప్రత్యేకంగా ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకా మనకు మన డిపార్ట్మెంట్స్ మీకు అందరికీ బర్డన్ లేకుండా ఇంకా కొంతమందిని కూడా తొందరలోనే మరి రిక్రూట్ చేసుకుని వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు అలవెన్స్లు కానీ, వెహికల్కి సంబంధించి కానీ, ఇతరత్ర మన ఎఫ్ఏ ఏముంది అది FTL, sorry FTL కానీ మీరు చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు, నా దగ్గర ఉంది. రేపు మేము కూర్చున్నప్పుడు కూడా మనం మీ తరఫున ఈఎన్సీ గారిని కూడా అవన్నీ తీసుకొని డిస్కస్ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా పరిష్కారం కూడా జరుగుతుంది. అదేవిధంగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది క్వాలిటీ. మనం ఉన్నా పోయినా మనం కట్టినటువంటి ఆ కన్స్ట్రక్షన్ అనేది ఏళ్ళ కొద్ది కనపడాలి. మనం చూస్తే వందేళ్ళు, చాలా ఏళ్ళ కింద బ్రిటిషర్స్ కట్టినా కూడా ఇంకా చాలా గట్టిగా కనపడుతుంది. కాకతీయులు కట్టినటువంటి చెరువులు, తూములు మా దగ్గర లక్నవరం, రామప్ప, మరి మన ఇంకా పాకాల మల్లూరు ప్రాజెక్టు అంటే మల్లూరు అంటే మన వాళ్ళు కట్టారు. ఆనాడు ఎప్పుడో కాకతీయులు కట్టిన ఇట్లాంటి చెరువు, గన్పూర్ చెరువు ఇట్లాంటివి కానీ, లేదా బిల్డింగ్స్ కానీ, లేకుంటే టెంపుల్స్ కానీ, రామప్ప 800 సంవత్సరాల నాటి ఇవాళ వరల్డ్ హెరిటేజ్గా మరి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. అట్లా మనం ఒక కన్స్ట్రక్షన్ చేస్తే ఖచ్చితంగా అది లైఫ్ లాంగ్ నిలబడాలి. నేను ఈరోజు ఒక ఆర్టికల్ చదివిన హిందూ పేపర్లో, మొత్తం ఎందుకు కూలిపోతున్నాయి, దానికి కావలసినటువంటి మరి ఏ రకంగా వాళ్ళు తీసుకున్నారని బీహార్ను ఒక ఉదాహరణగా తీసుకొని దేశంలో మొత్తం కూడా ఎట్లాంటి చేయాలి ఇంజనీర్స్ అనేది కూడా కొన్ని పాయింట్స్ వాళ్ళు పెట్టి రాయడం జరిగింది. మనం ఈ మధ్య చూస్తే బీహార్లో ఎక్కడ కాలు పెడితే ఏ బ్రిడ్జ్ కూలిపోతుందో తెలియదు. అట్లాంటి పరిస్థితి మనం రోజు చూస్తూ ఉన్నాం. అయితే జనరల్గా మరి మనకి ఇంతకుముందు గుజరాత్లో కూడా చూసినాం, ఒక బ్రిడ్జి కూలిపోవడం ద్వారా చాలామంది చనిపోయారు కూడా. అట్లా మరి జనాలు ఉంటారు, రవాణా నడుస్తుంటుంది, టక్కున బ్రిడ్జి కూలిపోయింది అనుకోండి, మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ జీవితాలను కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ పని చేసినా దాని స్టాండర్డ్ను ఖచ్చితంగా మనం ఉంచాలి. గత కొంతకాలంగా మేము చూసినాము, 100 రోజుల పనులలో కూడా జరిగినటువంటి సీసీ రోడ్లలో మరి అలా పోతే 4 రోజులకే మూసిపోయినటువంటి పరిస్థితి. అట్లా ఉంటే సీసీ రోడ్డు దాదాపు 20 సంవత్సరాలు లైఫ్ అనుకుంటాం, దాన్ని ఉండాలి. ఒకప్పుడు ఉండేది, కొన్ని ఏళ్ళ కింద మేము చిన్నతనంలో ఎక్కడ కనబడుతూ ఉండేది. నేనైతే 10 సంవత్సరాల్లో లాస్ట్ 2 years నుంచి కూడా ఆ సీసీ రోడ్ల పరిస్థితి చూసి మేము వెంబడి పడుతున్నాం. అందుకే రోజు మాట్లాడుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ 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 అనేది ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయండి. మీ డిమాండ్స్ కానీ, మీ కష్టాలు కానీ, మీ డిఏలు కానీ, మీ పిఆర్సీలకు సంబంధించి కానీ ఇట్లాంటి ఏమేమి ఉన్నాయో తప్పకుండా అవి మేము పరిష్కరిస్తాం. ఇవాళ సాలరీస్ కూడా మ్యాక్సిమం 1వ తారీఖు నుంచి 5th లోపు వేయాలని ఒక ఛాలెంజ్గా పెట్టుకుని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరి కోసమో రాజీ పడద్దు. మీరు కాంట్రాక్టర్లకు ముందే కండిషన్స్ పెట్టాలి, ఇగో మా క్వాలిటీ ఇది, మీరు ఇట్లా అయితేనే పార్టిసిపేట్ చేయండి, లేకుంటే పక్కకు ఉండండి.
చేసిన తర్వాత వీళ్ళు నాకు తెలుసు, వాళ్ళు నాకు తెలుసు, ఇట్లా చేసిన తర్వాత అంటే మళ్ళీ అది మనం తీసేయలేము, వాళ్ళకి బిల్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా టెండర్స్ పిలిచేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ఈ క్వాలిటీస్ మెయింటైన్ చేసేటోళ్ళు అయితేనే ఇలా పాల్గొనాలి అనేది కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ అందరూ కూడా మీరు సంతోషంగా ఉండాలి, మీకు ఉద్యోగ భద్రత ఉండాలి. అవమానకరంగా మనం ఉద్యోగాల నుంచి తొలగించబడకూడదు. రిటైర్డ్ టైంలో కూడా మనం చాలా గర్వంగా గల్లలు ఎగరేసుకొని నా టెన్యూర్లో, నా సర్వీస్లో నేను చేసిన ఈ పలానా పెద్ద బ్రిడ్జి లేదా పెద్ద పెద్ద రోడ్డు లేదా పలానా బిల్డింగు నా హయాంలో కట్టిన ఇంత స్టాండర్డ్ ఉంది ఉంటుంది అని భరోసా ఇవ్వగలిగేటువంటి పరిస్థితి. నేను మళ్ళీ మీకు ఒకటే చెప్తున్నా, మనం కన్న పిల్లలు కానీ మనల్ని కన్నా మన తల్లిదండ్రులు కానీ ఫస్ట్ మన మీద మచ్చ వస్తే వాళ్ళు బాధపడతారు. అయ్యో నా కొడుకు ఇంత పెద్ద నౌకలు చేస్తాడని అనుకుంటే నా కొడుకు ఈ తప్పులో ఇట్లా సస్పెండ్ అయిందా అని అంటే వాళ్ళ ఏజ్లో వాళ్ళు ఎంతో బాధపడతారు. మన
మిగతా 65-70% వ్యక్తులు మన రోడ్లు కానీ, మన ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతాలలో ఊర్ల అభివృద్ధి కానీ, ఊర్లలో క్లీన్ అండ్ గ్రీన్ కానీ ఈ విధమైన అన్ని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి మన స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి గురించి కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అభివృద్ధి ఏంటంటే చేసి చూపించిన గతంలోనే 10 సంవత్సరాలలో ఎమ్మెల్యేగా ఉన్ననాడు ఈ రాష్ట్రంలో హయ్యెస్ట్ నిర్మల్ పురస్కార్ అవార్డు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే ఈ రాష్ట్రంలో మల్రెడ్డి రంగారెడ్డి గారే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గతంలో హయత్ నగర్ మండలంలో 27 గ్రామ పంచాయతీలు ఉంటే 24 గ్రామ పంచాయతీలకు రాష్ట్రపతి అవార్డు తీసుకున్నారు. అదేవిధంగా సరూర్ నగర్ మండలం ఒకటి ఉండే, అంటే అప్పుడు ఇట్లా మన మలక్పేట నియోజకవర్గంలో 2 మండలాలు ఉండే.
రాజ్ శాఖ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అయినటువంటి మనందరి సోదరిమణి, ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేస్తూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నటువంటి సీతక్క గారు, రోడ్స్ డెవలప్మెంట్ చైర్మన్ రామరెడ్డి గారు, ఈఎన్సి కనకరత్నం గారు, చాలామంది ఇంకా వేదిక మీద ఉన్నారు. ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇంద్రసేన్ గారు, చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్న మిగతా మిత్రులందరికీ, ముందున్నటువంటి ఇంజనీర్లకు ముందుగా నమస్కారం.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి జరగాలంటే గ్రామీణ ప్రాంతాల్లో రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలు ఉండేటువంటి గ్రామాలు అన్ని విధాల ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే మొదలయ్యేది మీ దగ్గరికి వెళ్ళేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గడిచిన 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో గ్రామాలలో అభివృద్ధి జరగలేదు, కానీ చాలా మాటలు చెప్పారు. ఏ ఒక్క రోడ్డు చక్కగా లేదు, ఏ ఒక్క గ్రామంలో ఏ ఇబ్బంది వచ్చినా పట్టించుకునే పాపాన పోలేదు. కోట్ల రూపాయలు తెచ్చి మాత్రం అప్పు చేసి రూరల్ డెవలప్మెంట్లో మరి వాటర్ ఇచ్చినా కేవలం ఆ రోజు మనం కట్టినటువంటి ట్యాంకులకు మాత్రమే రూరల్లో నీళ్ళు ఇచ్చినారు, సప్లై మాత్రం ఎక్కడ చేయలేదు. హైదరాబాద్ కామడ దూరంలో మేమే ఉన్నాం. ఇక్కడ మిషన్ కాకతీయాన్ని పెట్టి మరి నీళ్లు కోట్ల రూపాయలు అప్పు చేసినారు. మీకు అందరికీ తెలుసు, 1వ తారీఖు జీతాలు ఇవ్వలేని పరిస్థితి రాష్ట్రాన్ని తెచ్చిపెట్టింది. ఎప్పుడైనా హాలిడే వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి 1వ తారీఖు హాలిడే ఉంటే 30.
అలాగే రవికుమార్ గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. శంకర్ గారు, జర తీసుకున్న వాళ్ళంతా పక్కకు జరిగితే మిగతా వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఉమాశంకర్ వరుసగా వచ్చేస్తే అయిపోతుంది. కొంచెం జర దూరం ఉంటే ఫోటోస్ మంచిగా. శంకర్ గారు, వీరయ్య గారు, వీరయ్య గారు రండి.
రేపు మరి స్వర్గీయ దేశంలోనే గొప్ప ఇంజనీర్గా పేరొందినటువంటి మహనీయుడు విశ్వేశ్వరయ్య గారి యొక్క బర్త్డే సందర్భంగా మనం ఈరోజు ఈ యొక్క సమావేశం జరగడం కూడా నాకు చాలా సంతోషం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చరిత్రలో మనం నిలవాలి. ఇవాళ మరి విశ్వేశ్వరయ్య గారు ఈరోజు వారి పేరుతోటి వారి బర్త్డేనే మన ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాం. అంటే వారికి ఆ గొప్ప పేరు, ఆ నేమ్ అనేది వారికి రావడానికి వారు చరిత్రలో చేసినటువంటి అనేక గొప్ప గొప్ప మరి కట్టడాలు కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఆనకట్టలు కావచ్చు, వారి పనితనం, ఇవన్నింటి దృష్టిలో పెట్టుకుని ఆ క్రెడిట్ అనేది వారికి, వారి బర్త్డేను మనము ఇవాళ మనందరి అంటే ఉద్యోగ వృత్తి సంబంధించినటువంటి డేగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క దేశం అభివృద్ధి జరిగిందంటేనే అది మరి శ్రామికులు. ఈ శ్రమలో అత్యధిక కీలక పాత్ర పోషించి రాళ్ళెత్తినా, రప్పలెత్తినా, డిజైన్ ఇచ్చినా, గుట్టలో దిగినా, లేకుంటే మరి దానికి కావాల్సినటువంటి అంత ఏర్పాటు చేయడానికి కూలీలతో పాటు రాళ్ళెత్తి పనిచేసింది ఎవరంటే ఇంజనీర్లు. ఎందుకంటే మీరు దిగుతూనే వాళ్ళకు దారి దొరుకుతుంది, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా చేయాలి, ఇక్కడ చేయాలని అక్కడ నిలబడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ దేశ ప్రగతిలో సివిల్ ఇంజనీర్ల యొక్క పాత్ర చాలా గొప్పది. అందుకనే మనమందరం ఆ యొక్క గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. చాలామంది సివిల్ ఇంజనీర్ అంటే ఈ మధ్యకాలంలో చాలా సాఫ్ట్వేర్ వచ్చినాక లేదా కంప్యూటర్ ఇంజనీర్లు లేదా రకరకాల వాళ్ళు వచ్చిన తర్వాత అదే బాగుంటుంది, ఇది ఎందుకని అంటారు. అందరు అట్లనే అనుకుంటే ఈరోజు ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రపంచం ఇంత ముందంజలోకి వచ్చేది కాదు. అవునా కాదా? శ్రమలో ఉన్నంత తృప్తి, చెమట ఓడ్చడంలో ఉన్నంత హెల్త్ మరి కూర్చొని చేసే పనిలో ఉండదు. అవునా కాదా? ఫిజికల్గా ఉంటుంది మీకు, మెంటల్.